జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఈరోజు మనకి 8వ పాసురంలో అమ్మ లోకానికి ఏం అందిస్తుందో ఒకసారి తెలుసుకుందాం. கீழ்வானம் எழின்ற எருமை சிறவீடு மேயவான் பரந்த காண் மிக்குள்ள பிள்ளைகளும் போவான் பொகினராய் போங்மால் காத்து உன்னை கூவான் வந்தவி நின்றோமம் குதுகுலமுடை பாவை எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தனாய் மல்லரை மாட்டியா தேவாதி தேவனை சென்றன்று நாம் சேவித்தல் அவாவென்று அறையந்து அருள் ఏలోరెంబావాయ్. మనకి లోకానికి అమ్మ ప్రతి ఒక్క పాసురంలో ఒక హితవు చెప్తుంది. ఎందుకంటే తెల్లారుతుంది. ఈ తెల్లారేటప్పటికి దూడలన్నీ వెళ్ళిపోతున్నాయి. మరి వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు దూడలు వెంటబడి. కాబట్టి వీళ్ళందరినీ ఆపి నీ కోసం నేను నిల్చున్నాం. ఎందుకంటే దూడలు వెళ్తున్నాయంటే స్వామి కూడా నిద్రలేసి వెళ్ళిపోతారు ముందే. మరి వెళ్ళిపోతే స్వామి దొరకడు కదా, కృష్ణుడు దొరకడు కదా. కాబట్టి మీరందరూ మీకోసం వచ్చాము. కాబట్టి నువ్వు ఎలాంటి దానివి? కుతూహలంగా ఉన్నావు. నువ్వు భగవంతుడి మీద కుతూహలం ఉన్నావు, కానీ కదలవాలా. కుతూహలం లోపల నుండి సరిపోదు, బయటికి రావాలి. కాబట్టి రమ్మని పిలుస్తూ ఇంకేం చెప్తున్నారు ఆయన? స్వామి మనకి పరా అనే ఆయుధం ఇస్తానంటున్నాడు. అలాగే ఇంకో గొప్ప విషయం తెలుసా నీకు? కేసి అనే ఒక రాక్షసుని చంపాడు, ఆ యొక్క దవడలు చీల్చి చెండాడాడు. అలాగే ఇంకేం చెప్తుంది? మల్లురుని మట్టి పెట్టాడంట. కేసి అని రాక్షసుని చంపాడు, అలాగే మల్లురుని కూడా మట్టి పెట్టాడు స్వామి. స్వామి ఒకటి కాదు, స్వామి గుణాలు చెప్పుకుంటే ఎన్నో ఉన్నాయి. కాబట్టి రా, ఎందుకంటే ఆయన మనం ఎప్పుడైతే అక్కడికి వెళ్తామో, స్వామి దగ్గరికి వెళ్తామో, మనల్ని ఏం చేస్తాడు? అరే అప్పుడే వచ్చేసారా మీరు అని మన మంచి చెడ్డలను ఆయనే విచారిస్తాడు. అంటే ఇంత ఏకుజాము నా కోసం వచ్చారని స్వామి మనల్ని ఎంతో అభినందిస్తాడు, అంత ప్రేమతో మనల్ని పలకరిస్తాడు. కాబట్టి మనం ప్రేమ పొందాలంటే మనం ఏం చేయాలి? మనం ఆత్రంగా స్వామి దగ్గరికి ముందు వెళ్ళాలి. కాబట్టి ఇక్కడ మనకి ఒక ఉన్నటువంటి గూఢ రహస్యం ఏంటంటే, గొప్ప రహస్యము, ఈ యొక్క ఆత్మని, మన యొక్క ఆత్మని పరమాత్మకు చేర్చడమే దీని లక్ష్యం. ఇప్పుడు ఆయన యొక్క పర అనే ఆయుధం మనం అక్కడికి వెళ్ళిన తర్వాత, ఇప్పుడు స్వామినే చేరుకున్నాక స్వామి దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న వస్తువులతో మనకు పని ఏంది? అవసరం లేదు. కాకపోతే నెపము. కాబట్టి ఆత్మ పరమాత్మ, ఈ పరమాత్మ చేరుకున్న తర్వాత మిగతా వాటితో మనకి ఏటి కూడా అవసరం లేదు. కాబట్టి ఇక్కడ సమయం అని ఎందుకంటుందంటే, ప్రతి ఒక్కరి జీవితంలో సమయ పాలన పాటించాలి. మన సమయం అంతా భగవంతుడికి కేటాయించాలి. మన ఆలోచన అంతా భగవంతుడికి కేటాయించాలి. మనం వెళ్ళే ప్రతి అడుగు భగవంతుడిదై ఉండాలి. ఈ విధంగా ఎవరైతే భావన చేసుకుంటూ పోతారో ఈ వ్రతం వాళ్ళు ఆచరించినట్టే. కాబట్టి వ్రత ఉద్దేశం కూడా అదే, మనకి అందరినీ కూడా అమ్మ భగవంతుడి సన్నిధానానికి చేరుస్తుంది. జై శ్రీమన్నారాయణ.